నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఈ పేపర్ గురించి చెప్తాను చూడండి. కుప్పగల్ గ్రామంలోని తిమ్మప్ప స్వామి దేవాలయానికి సంబంధించి దాదాపు నలభై గోవుల్ని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనుచరుడైనటువంటి పూజారి చివరి కళేబరాలకు అమ్ముకున్న మాట వాస్తవం కాదా? ఆ అనుచరుడు ఒక్కడే ఓట్లేస్తే గెలిచాడా? గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీ కార్యకర్తలు ప్రజలు ఓట్లేస్తే గెలిచారా సాయి ప్రసాద్ రెడ్డి అని ప్రజలు సూటిగా అడుగుతా ఉన్నారు ఈ పేపర్లో. చెప్తా, ఇది అయిపోయింది చెప్తా. దీంట్లో నుంచి ఈ ఆవు నలభై ఆవులు నమ్మితే ఈ నలభై ఆవులు నమ్మితే పది లక్షల రూపాయలు వచ్చినాయంట. పది లక్షల రూపాయలు వస్తే ఆయన వచ్చి చెప్పినాయంట, ఆ గ్రామ పూజారి వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పాయంట, రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఎమ్మెల్యే దగ్గర పెట్టినాను, మిగతా డబ్బులు ఏడున్నాయో తెలియదని ఎంతమంది అడిగినా పట్టించుకోవట్లేదంట. అంటే ప్రజలంతా ఇక్కడ కోరుకునే చూడండి, మీరు ఎమ్మెల్యే అవుతారండి, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దుర్మార్గుల నుంచి డబ్బులు కక్కించి జైలు పంపించేయండి అని చెప్తా ఉన్నారు. అలాగే దేవాలయాన్ని కాపాడుకోండి, వీలైతే అక్కడ కళ్యాణ మండపం కూడా కట్టండి అని గ్రామస్తులటువంటి డిమాండ్. మీ కోరిక వంద శాతం తీరుస్తా, ఏం కంగారు లేదు. బియ్యం కూడా ఇవ్వట్లేదన్నారు, బియ్యం దొంగలు ఉంటారు. అయ్యా ఇప్పుడు ఆదోని, ఇప్పుడు కుప్పగల్ గ్రామంతో పాటుగా ఆదోని ప్రజలందరూ కూడా నేను ఒకటే సందేశం ఇస్తా ఉన్నా. సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుండి ఆయన ఆయన అనుచరులంతా కూడా ముఠాలాగా ఏర్పడి ఇట్లాంటి పనులు మీ ఊర్లోనే కాదు అన్ని ఊర్లలో చాలా దొంగ పనులు చేశాడు, చాలా దరిద్రమైన పనులు చేశాడు, చెప్పుకోలేని పనులు చేశాడు. కొంతమంది పేపర్లు రాసిస్తున్నారు, కొంతమంది రాయలేకపోతున్నారు, కొంతమంది సీక్రెట్ గా వచ్చి నాకు పేపర్లు ఇస్తా ఉన్నారు, మా నాయకులకి అందరికీ ఇస్తా ఉన్నారు. ఆదోని ప్రజలకందరికీ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, నేను ఇరవై రెండు రోజుల్లో ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. అయిన వెంటనే అయిన వెంటనే ఏమి ఇబ్బంది లేదు. ఈ పది సంవత్సరాల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా చేసినటువంటి దుర్మార్గాల మీద, వాళ్ళ అనుచరులు చేసినటువంటి కబ్జాల మీద, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందుల మీద, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, నాయకులు పెట్టి మీద పెట్టినటువంటి దొంగ కేసుల మీద ఎన్ని కేసులు పెట్టారండి. ఎవరన్నా నోరెత్తి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టేది, ఏమంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేది, వాళ్ళు ఊరికే జైలుకి పంపించేది. ఎంత ఇలాగ బెదిరించి బెదిరించి బెదిరించి, ఎందుకంటే ఈ ఊర్లో ఇద్దరి మీద కేసు పెడితే మిగతా వాళ్ళంతా నోరు మూసుకుంటారా అనుకుంటాడు ఆయన. అయిపోయింది, ఆ రోజులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, అయిపోయింది. ఇంక రెండు ఇరవై రోజుల్లో అయిపోతుంది ఆ పని కూడా. ఈ కేసులన్నింటినీ కూడా అక్రమంగా పెట్టిన కేసులన్నీ కూడా తిరగదోడదాం, వాళ్ళందరినీ కూడా స్వేచ్ఛనిస్తాం, ఆ కేసులని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. కార్యకర్తల్ని, నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించిన కార్యకర్తల్ని, నాయకులందరినీ కాపాడుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నా. భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు చేసినటువంటి అక్రమాల మీద పూర్తి స్థాయి విచారణ చేస్తాం. ఎవడెవడైతే డబ్బులు మింగేసి కడుపులో పెట్టుకున్నాడో అవన్నీ కక్కిస్తాం, ఏమి ఇబ్బంది లేదు, అందరినీ కక్కిస్తాం. వాళ్ళు చెప్పండి, ఎవడైతే ఈ గోమాతలు నమ్ముకొని పూజారి వేషంలో, వైఎస్ఆర్సీపీ వేషంలో నేనున్నాను కాబట్టి, మా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఏమీ చేయలేరన్నా చెప్తా, ఆడికి చెప్పండి, ఆ చెట్టు కట్టేస్తానని చెప్పండి. ఏ మొహమాటం లేదు. గ్రామస్తులందరూ కలిసి వాడి చెట్టు కట్టేద్దాం, తర్వాత ఎవడో చిరిపించుకుంటాడో నేను చూసుకుంటాను. నేను నేను అడ్డం ఉంటే, నేను మీ ఊర్లో ఉంటే నన్ను దాటుకునే మీ దగ్గరికి రావాలా, ఏమి భయపడేది లేదు. అయ్యా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, మీ అనుచరులకు అందరికీ చెప్పు, తాటాకు చెప్పుడకు బెదిరేవాడు కాదు పార్థసారథి, ఏం పట్టించుకోము. ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసా ఈ దేశంలో. నేను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా రక్షణ రంగానికి సంబంధించిన ఒక ప్రముఖమైన సంస్థలో డైరెక్టర్ గా నరేంద్ర మోదీ గారిని నియమించిన తర్వాత దేశవ్యాప్తంగా ఎన్నో రాష్ట్రాల్లో రాజకీయాలు చేశాను, ఎంతో మంది రౌడీలను చూశాను, ఎంతో మంది పెద్ద పెద్ద గూండాలను చూశాను. నువ్వెంత ఇంత పుల్లు ఉన్నాయి, నిన్ను అట్లా తీసి పడేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. తోక జాడించద్దు, ప్రజల జోలికి రావద్దు. ఇంకా ఆపి నీ అక్రమాలు గాని, అన్యాయాలు గాని, కబ్జాలు గాని, గూండాగిరి గాని, బెదిరించడం గాని, పోలీస్ కేసులు గాని ఇంకా ఆపేయాలని సాయి ప్రసాద్ రెడ్డికి వాళ్ళ అనుచరులకి హెచ్చరిస్తా ఉన్నా. అందరూ కూడా నేను ఇన్ని పనులు చేసి పెడతా, నేను ఆ రాక్షసుడితో పోట్లాడతా, నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు చేయాల్సింది మాత్రం ఒకటి ఉంది, రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి. రెండే చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి, మీ పనులని నేను చేసి పెడతా. మీ ఇంట్లో డబ్బులు అడగట్లా, మీ ఆస్తిలో వాటాలు అడగట్లా, నా కోసం ఇది అది అనట్లా, నా వెనకాల నిలబడి ఫైటింగ్ చేయమనట్లా, ఏం అడగట్లా. మిమ్మల్ని అడుగుతుంది ఒకటే, మీరు మీ కుటుంబ సభ్యులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కూడా ఈ గ్రామంలో రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించండి, నాకు కమలం గుర్తు మీద ఓటేయండి. మీకు అలవాటు అయి ఉంటది, ఇప్పటికే సైకిల్ గుర్తుకు ఓటేసే అలవాటు ఉంది, కానీ నా గుర్తు గుర్తు ఏం గుర్తు అక్క? ఏం గుర్తక్క? అమ్మా ఏం గుర్తు? కమలం గుర్తు. కనపడితే దబదబ గుర్తేయండి. మిగతావన్నీ నేను చూసుకుంటానని మీకు హామీ ఇస్తా. ఎండలో నిలబెట్టినందుకు నన్ను క్షమించాలి, ఇబ్బంది పడద్దండి. నేను తొందరగా ముగిస్తాను. నేను చెప్పాలంటే ఇంక చాలా చిట్టా ఉంది చెప్పడానికి. నేను రోజు ఏ గ్రామానికి పోయినా పోయే గ్రామం మీద పూర్తిగా చదువుకొని అక్కడ ఎవరెవరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినారు, ఏం చేశారు, అక్కడున్న సమస్యలు ఏంటి, ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చేస్తున్న దుర్మార్గాలన్నీ బుక్కులో రాసుకుంటా ఉన్నా గ్రామ గ్రామాలు. ఇవన్నీ తీరుస్తా. ఇవన్నీ చెప్పడానికి చాలా టైం పడుతుంది మీకు అందరికి కూడాను. ఏం ఇబ్బంది లేదు. మిమ్మల్ని ఎండలో నిలబెడతా ఉన్నాను, ఏమనుకోవద్దండి. తప్పనిసరిగా మీరు ఎలక్షన్ లో ఇక్కడ మెజారిటీ తెస్తారా? ఈ ఊర్లో మెజారిటీ ఇస్తారా లేదా? అయ్యా, నేను భారతీయ జనతా పార్టీలో ఎన్నో పదవులు చేశాను. నరేంద్ర మోదీ గారికి ప్రధాన శిష్యుడు నేను. నరేంద్ర మోదీ గారు కూడా ఒక బీసీకి సంబంధించిన వ్యక్తి అని మీకు అందరికీ తెలుసా అని అడుగుతా ఉన్నా. ఆయన స్వతహాగా బీసీ అయి ఉండడం వల్ల దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా బాగా చూసుకోవాలని, బీసీలందరూ కూడా అభివృద్ధి చెందాలని ఎప్పుడూ కోరుకుంటారు. అందువల్ల నన్ను జాతీయ స్థాయిలో భారతదేశం మొత్తం కూడా ఓబీ బీసీలకు సంబంధించిన సమస్యల మీద అధ్యయనం చేయమని, దానికి సంబంధించినటువంటి కమిటీలో జాతీయ కార్యదర్శిగా నన్ను భారతీయ జనతా పార్టీ నియమించింది. నరేంద్ర మోదీ గారు మాకు చెప్పారు, ఎప్పుడు ప్రతి మూడు నెలలకు కలిసినప్పుడు ఆయన్ని ఆయన చెప్పేవాళ్ళు, దేశమంతా అన్ని రాష్ట్రాల్లో తిరిగి, గ్రామీణ ప్రాంతాల్లో తిరిగి ముఖ్యంగా బీసీలని ఎలా బాగు చేయాలా అనేది అధ్యయనం చేసి చెప్పమని మాకెప్పుడు చెప్పేవాడు. ఆ రకంగా నేను మా పెద్దలందరితో కలిసి వివిధ రాష్ట్రాల్లో బీసీలందరినీ కలిసి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకునేవాళ్ళం. దాని నివేదికలుగా నరేంద్ర మోదీకి ఇస్తే మోదీ గారు ఎన్నో పథకాలు బీసీలకు అమలు చేశారు. అయ్యా, ఒక్క పథకం గురించి నేను ఆదోనిలో అమలు చేయబోయే పథకం గురించి మీకు నేను వివరిస్తాను. ఒక్కసారి మీరందరూ దీవిస్తే, ఎట్లాగో నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు బ్రహ్మాండంగా అందరూ కూడా దీవిస్తా ఉన్నారు, మిమ్మల్ని కూడా దీవించాలని కోరుకుంటా ఉన్నా. ఇరవై రెండు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అయితే మీ నియోజకవర్గంలో, ఆదోని నియోజకవర్గంలో చేయ బీసీలకు చేయబోయే ఒక కార్యక్రమం గురించి మాత్రమే ఇక్కడ చెబుతాను. అయ్యా, బీసీలందరినీ కూడా తప్పనిసరిగా ఆర్థికంగా కొంచెం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకునే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాము ఆరు నెలల కిందట. ఇది నరేంద్ర మోదీ గారికి ఇస్తే నరేంద్ర మోదీ గారు శభాష్, చాలా బాగుంది ఈ కార్యక్రమం, ఇది అన్ని చోట్ల అమలు చేయమన్నాడు, మొదలు పెడుతున్నాం. శాంపుల్ గా కొన్ని చోట్ల చేసి కూడా చూపించాం. నన్ను నేను ఎమ్మెల్యే కాగానే నా నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ఆదోనిలో దీన్ని పెద్ద ఎత్తున బీసీలకు అమలు చేస్తాను. పథకం గురించి ఒక్క నిమిషం ఆలోచన చేయండి. అయ్యా, బీసీలు ఎవరెవరైతే చదువుకున్న బిడ్డలు ఉంటారో, పదో తరగతి చదువుకుంటే చాలు, ఇంటర్మీడియట్ చదువుకున్నా డిగ్రీ చదువుకున్నా వాళ్ళ వాళ్ళ ఆసక్తిని బట్టి కొంతమందికి ఏదైనా రెస్టారెంట్ అంటే చిన్న టిఫిన్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి మెకానిక్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి పంచర్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి బొమ్మలమ్మే షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవాలని ఆలోచన ఉంటది, ఇంకోటికి ఇంకో షాప్ పెట్టుకోవాలని ఆలోచన ఉంటది, ఇంకోటికి ఇంకో వృత్తి చేయాలని ఆలోచన ఉంటది. అందరినీ కూడా బీసీలుగా ఉన్న అందరినీ కూడా యువకులని యువతులని మగ ఆడ తేడా లేకుండా అందరినీ తీసుకెళ్లి ప్రత్యేకంగా శిక్షణ ఇప్పిస్తాం. ఏ వృత్తిలో వాళ్ళు ముందుకెళ్లాలనుకున్నారో వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళకి ఆ వృత్తిలో శిక్షణ ఇస్తాం. శిక్షణ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్లకు ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇచ్చే సందర్భంలో కూడా రోజుకు ఐదు వందల రూపాయలు వాళ్లకు వేతనంలాగా ఇచ్చి దీన్ని శిక్షణ పూర్తి చేస్తాం. శిక్షణ పూర్తయిన వెంటనే వాళ్లకు అదే రోజు పదిహేను వేల రూపాయలకు వాళ్ళ చెక్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా కొత్తగా పనిముట్లు కొనుక్కోమంట. ఉదాహరణకి మొబైల్ షాప్ మొబైల్ షాప్ పెట్టుకోవాలనుకున్నాడు, మొబైల్ రిపేర్ చేసుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలి, పంచర్ షాప్ పెట్టుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలి, ఎలక్ట్రీషియన్ అవ్వాలంటే కొన్ని పనిముట్లు కావాలి, ఏసీ రిపేర్ చేసుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలి, ట్రాక్టర్ రిపేర్ చేయాలంటే కొన్ని పనిముట్లు కావాలి. ఆ పనిముట్లు కొనుక్కోవడానికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా అదే రోజు శిక్షణ పూర్తయిన రోజు ఇస్తాం. తర్వాత వాళ్ళకి బ్యాంకు ద్వారా, ఏ బ్యాంక్ అయినా సరే బ్యాంకు ద్వారా లక్ష రూపాయల లోన్ని వాళ్ళకి వెంటనే ఏర్పాటు చేస్తాం. ఎంత? కేవలం ఇరవై పైసల వడ్డీతో వాళ్లకు బ్యాంకు లోన్ లక్ష రూపాయలు ఇస్తాం. దాన్ని ముప్పై నెలల్లో ముప్పై నెలల్లో కట్టాలా, నెలకు మూడు వేల రూపాయలు కడితే చాలు. వాళ్ళు లక్ష రూపాయలు పూర్తి చేసిన వెంటనే లక్ష రూపాయల బ్యాంకు తిరిగి చెల్లిస్తే వెంటనే మూడు లక్షల రూపాయలు లోన్ ఇస్తాం. మూడు లక్షల రూపాయల లోన్ ఐదు సంవత్సరాల్లో కట్టాల, నెలకు మూడు వేలు చొప్పున. ఐదు సంవత్సరాల్లో కడితే వాళ్లకు పది లక్షల లోన్ ఇస్తాం, ఇరవై లక్షల లోన్ ఇస్తాం. ఎంత అడిగితే అంత ఇచ్చి బీసీ బిడ్డలందరూ కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబ నిలబెట్టుకోవడానికి, వాళ్ళు సొంతగా వ్యాపారాలు చేసుకోవడానికి, వాళ్ళు సొంతగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి, వాళ్ళు ఆదరవు నిలబడ్డానికి, వీటికన్నింటికీ కూడా ఎవరన్నా పొరపాటున ఆ ట్రాక్టర్ డ్రైవర్ గా ఉండాలంటే ట్రాక్టర్ కొనుక్కోవచ్చు, ఆటో డ్రైవర్ గా ఉండాలంటే ఆటో కొనుక్కోవచ్చు, ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు. ఏ పనైనా చేసుకునే విధంగా ప్రత్యేకంగా బీసీలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని నేను ఆదోన్లో తీసుకొని వస్తాను. ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మొట్టమొదటిగా బీసీల రుణం తీర్చుకోవడానికి, నాకు ఓటేస్తున్నటువంటి బీసీల రుణం తీర్చుకోవడానికి ఈ పని చేసి అందరూ బీసీల అభ్యున్నతికి పాటుపడతానని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అయ్యా, అత్యధికంగా బీసీలు ఉన్న నియోజకవర్గం ఆదోని. ఇక్కడ బీసీలు బాగుపడితే ఇంకెవ్వరూ పట్టించుకోవాల్సిన పని లేదు. అతిపెద్ద సమస్య ఇక్కడ నీళ్లు లేకపోవడం వల్ల, కనీసం తాగునీళ్లు కూడా లేకపోవడం వల్ల, పంటలు ఎండిపోవడం వల్ల, సరైన సమయానికి వర్ష వర్షం పడకపోవడం వల్ల, కరువులు రావడం వల్ల వచ్చిన సమస్య. వీటికన్నింటికి పరిష్కారం ఒక్కటే, ప్రతి బీసీ కుటుంబంలో కూడా ఒక యువకుడో, ప్రతి బీసీ కుటుంబంలో కూడా ఒక అమ్మాయో ఎంతో కొంత పదవ తరగతి చదువు చదువుకున్న అమ్మాయిలు అన్ని చోట్ల ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆర్థికంగా ప్రోత్సహించగలిగితే, బ్యాంకుల ద్వారా వాళ్ళకు మంచి లోన్లు ఏర్పాటు చేయగలిగితే తప్పనిసరిగా ఇక్కడున్నటువంటి బీసీలందరూ మారతారు, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ కుటుంబాలని వాళ్ళు పోషించుకోగలుగుతారు, వాళ్ళ కుటుంబాలు ఎదుగుతుండే కొద్దీ బ్రహ్మాండంగా ఈ ఊరు కూడా అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తూ, అయ్యా ఇటువంటి పథకాలని, ఎన్నో పథకాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా నేను ఇక్కడ ప్రవేశపెడతాను. తప్పనిసరిగా నాకు ఓటేసిన వాళ్ళందరి రుణం తీర్చుకోవడానికి నేను పూర్తి స్థాయిలో పనిచేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా.